పరాంచి ఖాని వ్యతృణ స్వయంభూ తస్మాత్ పరాన్ పశ్యతి న అంతరాత్మన్నని ఒక ఉపనిషత్ మంత్రముంది. ఈ ఇంద్రియాలన్నీ కూడా బహిర్ముఖాలై వెలుపలి వైపు చూచి బయట అది ఉంది, ఆ కొండ ఉంది, ఈ నది ఉంది, ఆ దేవాలయం ఉంది, ఈ ఇల్లు ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది అని చె అని గమనిస్తున్నాయి. కానీ లోపలికి వెళ్ళి ఆ హృదయము అనే చోట ఏదైతే ఉందో ఆ దానిని పట్టుకోవడానికి తగినటువంటి సామర్థ్యం వీటికి లేదు. కాబట్టే పరాంచి ఖాని వ్యతృణ స్వయంభూ, ఆ బ్రహ్మగారు వీటినన్నిటినీ వెలుపలి ముఖాలుగా పెట్టి బయట ఉండేటువంటి వాటిని మాత్రమే గమనించేట్టుగా చేసి మన్ని కొంచెం మోసం చేసినారు. అయితే కచ్చిత్ ప్రత్యంముఖేన మనసా పరిచీయమానే, ఈ మనస్సుని లోపలి వైపుకి తిప్పుకొని జాగ్రత్తగా ఆ ఆనందాన్నంతటినీ కూడా ఒక రాశిగా పోగు చేసుకుని చూస్తే పరిచీయమానే, అప్పుడు అమ్మవారి రూపము ఆనందముతో గమనించదగినటువంటి ఆ రూపము అనుభవానికి వస్తుంది. ఆ అనుభవానికి వచ్చినప్పుడు రెండు పనులు జరుగుతాయట. ఒకటి ఏమిటంటే కళ్ళల్లో నుంచి బాష్పాలు, ఆనంద బాష్పాలు అలా జారువారుతూ ఉంటాయి. మేని మీద పులకలు కలుగుతూ ఉంటాయి. చాలా అత్యధికమైన ఆనందం కలిగినప్పుడు మామూలుగా కలిగేటువంటి వికారాలు రెండు. ఒకటి కళ్ళల్లో నుంచి నీళ్లు రావటం, శరీరం మీద వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకోవటం. ఇవి ఆనందానికి సంబంధించినటువంటి తెలియవచ్చేటువంటి విషయాలన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ స్వరూపం చేత అనాహతనాదం అనేటువంటి ప్రదేశం, హృదయ మధ్య ప్రదేశంలో కలిగేటువంటి అనాహతము అనేటువంటి చక్రంలో విరాజిల్లుతూ ఉండేటువంటి ఆ ఈశ్వరి, ఆ పరమేశ్వరి, ఆ జగన్మాత, ఆ ఆత్మ పరమాత్మ తత్వమైనటువంటి స్వరూపాన్నే అనేకమైనటువంటి నామరూపాలతో వ్యవహరిస్తున్నారు. అందులో ఒక నామము దుర్గా. దుర్గా అనేటువంటి పేరుతో ఆ అమ్మవారు మనకు తెలియవస్తున్నారు. కాబట్టి ఆ దుర్గా దేవి నాళ్ళు ప్రత్యేకమైనటువంటి పూజా విధానంతో అర్చించుకోవలసినటువంటి పరమ యోగ్యమైనటువంటి దినం గనక ప్రతి సంవత్సరము ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో అష్టమి నాడు దుర్గాష్టమి అనే పేరుతో విశేషమైనటువంటి పూజ చేసుకున్నట్టయితే మనకు పరమ ప్రయోజనం కలుగుతుంది. పరమ ప్రయోజనం అంటే ఏమిటంటే పరమాత్మకు సంబంధించినటువంటి అనుభవము, అదే ఆనందము, అది కలుగుతుంది. కాబట్టి మనం దుర్గా తత్వాన్ని గురించి తెలుసుకోవాలి. తత్వము అని అంటే భావ పరంపర, వస్తువు అని అంటే ఇంద్రియాలకు కనపడేటువంటిది. కనపడ కనపడేటువంటి ఇంద్రియాల ఇంద్రియాలకు గోచరించేటువంటి వస్తువులలో దాగి ఉన్నటువంటి శక్తి తత్వము ఏదైతే ఉందో దానిని అమ్మవారు అంటారు, దానిని లలితాదేవి అంటారు, దానిని దుర్గాదేవి అంటారు, దానిని మహాలక్ష్మి అంటారు, మహాకాళి అంటారు, మహాసరస్వతి అంటారు. ఇంకా అనేకమైనటువంటి వేల కొలది నామాలు ఉన్నాయి. వాటి వాటి అర్థాలన్నింటినీ భావించి మనం అమ్మవారిని ఆరా ఆరాధించుకున్నట్లయితే మనకు పరమ ప్రయోజనమైనటువంటి ఆనందము అనేటువంటిది సమృద్ధిగా కలుగుతుంది. శాశ్వతమైనటువంటి మహాప్రయోజనము అదేమిటంటే మహాప్రయోజనం అంటే దాన్ని ముక్తి అంటారు. పునర్జన్మ లేకుండా లేకపోవటం అనేటువంటిది కలుగుతుందన్నమాట. అటువంటి దుర్గాతత్వాన్ని గురించి భావన చేస్తూ ఈ పవిత్రమైనటువంటి ఈ దశరాత్రులుగా జరిగేటువంటి ఈ ఈ కార్యక్రమంలో మనం అమ్మవారిని ఆ స్వరూపంతో పూజించుకోవాలి. ఈ దుర్గాదేవి అనేటువంటి దాన్ని గురించి వేదంలో ఒక సూక్తం ఉంది. కొన్ని మంత్రముల సముదాయాన్ని సూక్తము అంటారు. దుర్గా సూక్తము అనేది ఒకటి ఉంది. నిజానికి దుర్గా అనే మాటకు అర్థం ఏమిటంటే వేదాన్ని బట్టి దుర్గాదేవి అని అంటే అగ్నిదేవుడే. అగ్ని అగ్ని మనం సృష్టిలో సూర్యుడు, చంద్రుడు, అగ్ని అని మూడు మహాతత్వాలని గురించి భావన చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అగ్ని అనేటువంటిది చాలా విలక్షణమైనటువంటి భూతం.
పంచభూతాలు ఉన్నాయి. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి అనేటువంటివి. ఇందులో ఈ అగ్నికి ఇటు రెండు అటు రెండు మహాభూతాలు ఉన్నాయి. పైన వాయువు, ఆకాశము, కింద జలము, భూమి, మధ్యలో ఉండేటువంటిది అగ్ని. మధ్యమణి న్యాయము అని ఒకటి ఉంది. మధ్యమణి న్యాయం అంటే హారం ఉందనుకోండి, హారమునకు మధ్య భాగంలో లాకెట్ ఒకటి పెడతారు. ఏదో ఒక బంగారంతో కానీ లేదా ఏదన్నా పదార్థంతో కానీ మధ్యలో పెడతారు. ఈ మధ్యమణి, మధ్యలో పెట్టేటువంటి మణి హారానికి ఇటుక పేట ఇటుక పేట ఉంటుంది కదా, ఈ రెండు పేటలకు సమానంగా మధ్యలో ఉండేటువంటి ఈ ఈ ఈ అగ్ని అనేటువంటిది దేనికి సంబంధించిందంటారు? ఇటు ఎడమవైపు పేటకు సంబంధించిందా, ఇటు కుడివైపు పేటకు సంబంధించిందా? రెండిటికి సంబంధించింది, మధ్యలో ఉంది గనక. మధ్యమణి న్యాయం అంటే అదే. దాన్నే దేహళీ దత్త దీపన్యాయము అని కూడా అంటారు. గుమ్మం మీద దీపం పెట్టామనుకోండి, వీధి గుమ్మం మీద దీపం పెట్టామనుకోండి, దాని కాంతి ఇంట్లోకి ప్రసరిస్తుంది, వీధిలోకి ప్రసరిస్తుంది. అంటే రెండు ప్రయోజనాలు సాధిస్తుందన్నమాట. దేహ మధ్యమణి న్యాయమని, దేహళీ దత్త దీపన్యాయమని రెండు రెండు ఉన్నాయి. ఆ రకంగా అగ్ని అనేటువంటిది పైన ఉండే రెండు భూతాలను, క్రింద ఉండేటువంటి తన తరువాత ఉండేటువంటి రెండు భూతాలకు మధ్య భాగంలో ఉండి వాటన్నిటి శక్తులను కూడా తనలో కలుపుకుని ప్రవర్తిస్తూ ఉంటుంది. దుర్గాదేవి అంటే అగ్నియే, అగ్ని అంటే దుర్గాదేవియే. మనం మామూలుగా ఏ పదార్థానికి ఆ పదార్థమే చూడటానికి అలవాటు పడ్డాం గనక వీటన్నిటిలో నిగూఢంగా ఉండేటువంటి దైవ లక్షణాన్ని గమనించలేక ఇది విగ్రహము, ఇది అమ్మవారు, ఈమె ఈమెకు ఆ దుర్గా అని పేరు, శ్రీశైలంలో భ్రమరాంబ అనే ఉంది, కంచిలో కామాక్షి అని ఉంది, వారణాసిలో విశాలాక్షి అని ఉంది అని వేరు వేరుగా చూస్తాం. కానీ వారణాసిలో ఉన్నా, కంచిలో ఉన్నా, శ్రీశైలంలో ఉన్నా, ఉజ్జయినిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ ఆ శక్తి యొక్క తత్వము ఒక్కటే. స్వరూపాలు మన మన సౌకర్యం కోసం ఏర్పడినటువంటివే కానీ వీటన్నిటి యొక్క వెనకాల ఉండేటువంటి పరమార్థము ఒక్కటే. ఆ పరమార్థాన్నే అగ్ని అనేటువంటి దాని ద్వారా చూడమని వేదం చెబుతోంది మనకి. ఎందుకనంటే దేని ద్వారా మనకు అనుభూతి తొందరగా కలుగుతుందో అది పరమ ఉపాయము అని అంటారు.
ఏదైతే లఘువు తేలికగా ఒక మహావిషయాన్ని పట్టుకోవటానికి మనకు సహకరిస్తుందో దా అది చాలా గొప్ప ఉపాయము అని అంటారు. కాబట్టి ఈ వేదంలో దుర్గా సూక్తము అనేటువంటిది ఆ విధంగా పరమాత్మ చైతన్యము అనేటువంటి దానిని మనకు చాలా తెలియజెప్పి దాని ద్వారా అనుభవానికి తీసుకొచ్చి మనకు కావలసినటువంటి పరమానందము అనేటువంటి దాన్ని కలిగించటానికి దోహదం చేస్తుందన్నమాట. అట్లా దోహదం చేయటానికి ముందర తత్వాన్ని గురించి భావన చేయాలి, దుర్గా తత్వాన్ని గురించి భావన చేయాలి.